అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ధనుస్సు రాశి 2025 సెప్టెంబర్ 15 సోమవారం, 16 మంగళవారం, 17 బుధవారం రాశిఫలాల గురించి. మీరు ఈ వీడియో చూస్తున్నారు. మీకోసం ఎంతో శ్రద్ధగా, ఎంతో ఆరాధనతో నేను సిద్ధం చేశాను. కానీ ఒక బాధ ఏమిటంటే, చివరి వరకు చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి నా హృదయపూర్వక మనవి, మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్, షేర్, కామెంట్ మాత్రమే కాదు, ఒక చిన్న సబ్స్క్రైబ్ నాకు బలమిస్తుంది. మీకోసం నేను ప్రతిరోజూ శ్రమిస్తున్నాను. మీ భవిష్యత్తు కోసం నా జ్యోతిష్యం చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా Astrologer Balaji ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు రాశిఫలాల్లో మీ జీవితాన్ని మార్చే సూచనలు ఉన్నాయి. చివరి వరకు వీడియో చూడండి, ఎందుకంటే మీకోసం ఒక భావోద్వేగపూర్వక సందేశం చివర్లో ఉంది. ఒక చిన్న అభ్యర్థన, ఈ వీడియో చూశాక కామెంట్లో తప్పకుండా విష్ణుమూర్తి అని రాయండి. అది మీకొక శుభమంత్రంలా పనిచేస్తుంది. మరి ఆలస్యం లేకుండా ప్రారంభిద్దాం. ధనుస్సు రాశి ఫలాలు.
వ్యక్తిగత జీవితం. ధనుస్సు రాశి వారికి ఈ 3 రోజులు వ్యక్తిగత జీవితంలో చాలా ముఖ్యమైన మలుపులు తీసుకురానున్నాయి. కుటుంబంలో కొంతకాలంగా ఉన్న చిన్న చిన్న సమస్యలు ఇప్పుడు క్రమంగా సర్దుబాటు అవుతాయి. మీరు ఓర్పు చూపటం వల్లే కుటుంబ సభ్యులు మీ మాట వినడానికి సిద్ధంగా ఉంటారు. ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. సోమవారం కొంత ఆందోళన కలిగించే విషయాలు రావచ్చు, కానీ మీరు ప్రశాంతంగా ఉండి స్పందిస్తే అవి సమస్యలు కాకుండా పాఠాలుగా మారిపోతాయి. మంగళవారం మీరు చేసిన ఒక నిర్ణయం మొత్తం కుటుంబానికి మేలు చేస్తుంది. బుధవారం మాత్రం కుటుంబ సభ్యులు, ముఖ్యంగా పిల్లలు మీపై ఆధారపడతారు. మీ ప్రోత్సాహం వారికి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఇప్పటి వరకు మీరు చెప్పిన మాటలు పెద్దగా పట్టించుకోని వారు ఇప్పుడు మీ విలువను అర్థం చేసుకుంటారు. ఒక మనిషి జీవితమంతా ఒకేలా ఉండదు. ఎప్పుడో మీరు నిర్లక్ష్యం ఎదుర్కొన్నారు, కానీ ఇప్పుడు గౌరవం పెరుగుతుంది. ఇదే మీ జీవితంలో పెద్ద మార్పు. వృత్తి. ఉద్యోగం చేస్తున్న వారికి ఇది చాలా శుభప్రదమైన కాలం. సోమవారం మీరు కాస్త ఒత్తిడి అనుభవించినా మంగళవారం నుండి అదృష్టం మీ వైపు నిలుస్తుంది. మీరు చేసిన కృషి వృధా కాలేదు అని మీకు తెలిసిపోతుంది. అధికార స్థాయిలో ఉన్నవారు మీ ప్రతిభను గుర్తిస్తారు. ముఖ్యంగా బుధవారం ఒక పెద్ద బాధ్యత మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. ఇది మొదట కాస్త భయంగా అనిపించినా చివరికి మీరు దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ పని మీ భవిష్యత్తు వృత్తి జీవితంలో ఒక బలమైన మలుపు అవుతుంది. ఇప్పటివరకు మీరు వెనకబడిపోయాను అని అనుకున్న విషయాలు ఇప్పుడు ముందుకు దూసుకెళ్లేలా మారతాయి. కష్టపడే ధనుసు రాశి వారికి ఇది బంగారు అవకాశం. మీ సహచరులు కూడా మీకు సపోర్ట్ చేస్తారు. వృత్తిలోకంలో మీరు నిలదొక్కుకునే సమయం వచ్చింది.
వ్యాపారం. వ్యాపారం చేస్తున్న వారికి ఇది చాలా మంచి సమయం. గత కొంతకాలంగా డబ్బులు రావడంలో జాప్యం జరిగి ఉండొచ్చు, కానీ ఇప్పుడు పరిస్థితులు మారబోతున్నాయి. సోమవారం మొదలు మీరు చేసిన ఒక ఒప్పందం వల్ల కొత్త డబ్బులు రాక మొదలవుతాయి. మంగళవారం కొత్త కాంటాక్ట్లు ఏర్పడతాయి. వారు మీ వ్యాపారానికి ఉపయోగపడతారు. ముఖ్యంగా మీ ఆలోచనల్లో వచ్చిన కొత్త ఐడియాలు లాభదాయకంగా మారతాయి. చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ కూడా పెద్ద లాభాలు తెస్తాయి. బుధవారం ఒక పెద్ద క్లయింట్ మీపై విశ్వాసం ఉంచుతారు. దీనివల్ల మీ వ్యాపారం కొత్త స్థాయికి చేరుతుంది. గతంలో మీరు ఎదుర్కొన్న సమస్యలు ఇప్పుడు పరిష్కారమవుతాయి. ఒక మనిషి వ్యాపారం కూడా అతని మనసులాగానే ఉంటుంది. ఎత్తుపళ్ళాలు తప్పవు. కానీ ఇప్పుడు మీ వ్యాపారం పైకి ఎగిరే సమయం వచ్చింది. ఆర్థిక స్థితి. ధనుస్సురాశి వారికి ఆర్థిక విషయాల్లో ఈ 3 రోజులు కలిపి ఒక కొత్త మార్గాన్ని చూపిస్తాయి. సోమవారం మీరు ఊహించని ఖర్చులు రావచ్చు. ఇవి కొంత ఇబ్బందికరంగా అనిపించవచ్చు. కానీ మంగళవారం నుండి పరిస్థితులు మారతాయి. కొత్త ఆదాయం వచ్చే అవకాశాలుంటాయి. ఇప్పటి వరకు డబ్బు నిలవడం కష్టమైందని మీరు అనుకున్నా ఇప్పుడది స్థిరంగా ఉండటం మొదలవుతుంది. పెట్టుబడులు పెట్టాలని ఆలోచించేవారికి ఇది సరైన సమయం. మీరు ఆలోచించి వేసిన అడుగులు భవిష్యత్తులో మీకు మంచి లాభం తెస్తాయి. బుధవారం మీ కుటుంబ సభ్యులకు కూడా ఆర్థిక స్థిరత్వం వస్తుంది. పాత అప్పులు తీర్చగలుగుతారు. ఒక మనిషి జీవితంలో డబ్బు అన్నది ప్రధానమైంది కాకపోయినా అది అవసరం. ఇప్పుడు ఆ అవసరం సులభంగా నెరవేరుతుంది. మీరు కలగన్న ఆర్థిక స్వేచ్ఛ ఇప్పుడు మొదలవుతుంది. విద్య. విద్యార్థులకు ఈ 3 రోజులు చాలా ముఖ్యమైనవి. సోమవారం కొంత గందరగోళం ఉండొచ్చు. చదువుపై దృష్టి పెట్టడం కష్టంగా అనిపించవచ్చు. కానీ మంగళవారం నుండి మీలో కొత్త ఉత్సాహం వస్తుంది. మీరు కష్టపడితే తప్పకుండా ఫలితం దక్కుతుంది. ప్రత్యేకంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది శుభప్రదమైన సమయం. మీరు గుర్తుపెట్టుకున్న విషయాలు పరీక్షలలో సరిగ్గా గుర్తుకొస్తాయి. గురువులు కూడా మీకు పూర్తి సపోర్ట్ చేస్తారు. బుధవారం మీరు ఒక కొత్త లక్ష్యం పెట్టుకుంటారు. అది మీ భవిష్యత్తు విద్యలో పెద్ద మలుపు అవుతుంది. మీ కృషి వల్ల కుటుంబం గర్విస్తుంది. ఒక మనిషి చదువు అతని జీవితానికి పునాది. ఆ పునాది మీరు ఇప్పుడు బలంగా వేసుకునే సమయం వచ్చింది.
వివాహ జీవితం. ధనుస్సు రాశి వారికి ఈ 3 రోజులు వివాహ జీవితంలో ఒక కొత్త ఉత్సాహం తీసుకువస్తాయి. గత కొన్ని రోజులుగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అపార్థాలు జరిగి ఉండవచ్చు. సోమవారం అవి ఇంకా కొంత ప్రభావం చూపించినా మంగళవారం నుండి మీరు ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. మంగళవారం సాయంత్రం సమయం చాలా శుభప్రదం. ఒకరికి ఒకరు మనస్సులోని విషయాలు చెప్పుకోవడం వల్ల బంధం మరింత బలపడుతుంది. బుధవారం అయితే మీరు ఇద్దరూ ఒక కొత్త నిర్ణయం తీసుకుంటారు. అది మీ భవిష్యత్తు జీవితం మీద మంచి ప్రభావం చూపుతుంది.
ప్రేమ జీవితం. ప్రేమలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈ రోజులు ఎంతో మధురంగా ఉంటాయి. సోమవారం కొంత అసౌకర్యం ఉన్నా మంగళవారం మీరు ప్రియమైన వారి నుండి మంచి సపోర్ట్ పొందుతారు. మీ మధ్య ఉన్న దూరం తగ్గిపోతుంది. మంగళవారం ఒక ప్రత్యేకమైన సందర్భం కలగవచ్చు. మీకు ప్రియమైన వారు మీకోసం ఒక మంచి పని చేయవచ్చు. ఆ క్షణం మీ జీవితంలో చిరస్మరణీయంగా మిగులుతుంది. బుధవారం అయితే మీ మధ్య బంధం మరింత బలపడుతుంది. కొందరికి కొత్త ప్రేమ ఆరంభమవుతుంది. ప్రేమ అనేది కేవలం మాటలకే పరిమితం కాదు. ఒకరి మనస్సును మరొకరు అర్థం చేసుకోవడమే నిజమైన ప్రేమ. ధనుస్సు రాశి వారికి ఈ 3 రోజులు ఆ నిజమైన ప్రేమను అనుభవించే అవకాశమిస్తాయి. మీరు కోరుకున్నది నెరవేరుతుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ 3 రోజులు కొంత జాగ్రత్త అవసరమున్నప్పటికీ మొత్తం ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. సోమవారం కొంత అలసటగా అనిపించవచ్చు. శరీరానికి విశ్రాంతి ఇవ్వడం అవసరం. మానసిక ఆందోళన కూడా ఉండవచ్చు. మంగళవారం నుండి శరీరంలో శక్తి పెరుగుతుంది. వ్యాయామం లేదా యోగా ప్రారంభించడానికి ఇది సరైన సమయం. మీరు తీసుకునే ఆ చిన్న ప్రయత్నం భవిష్యత్తులో మీ ఆరోగ్యాన్ని బలపరుస్తుంది. బుధవారం మీరు ఆరోగ్యపరంగా ఉత్సాహంగా ఉంటారు. గతంలో కలిగిన చిన్న సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. ఒక మనిషి జీవితంలో ఆరోగ్యమనేది అమూల్యం. మీరు ఇప్పుడు ఆ విలువను మరింతగా అర్థం చేసుకుంటారు. ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవాలి. ఇది మీ జీవితాన్ని మరింత సంతోషకరంగా మారుస్తుంది. స్నేహితులు. ధనుస్సు రాశి వాళ్ళకి ఈ రోజులు స్నేహితుల పరంగా ప్రత్యేకం. సోమవారం ఒక పాత స్నేహితుడు గుర్తుకు వస్తాడు. మీరు వారిని సంప్రదిస్తే ఆనందం కలుగుతుంది. పాత బంధాలు తిరిగి బలపడతాయి. మంగళవారం స్నేహితుల సహాయం ఒక పెద్ద సమస్యను పరిష్కరించడంలో మీకు ఉపయోగపడుతుంది. వారు ఇచ్చే సలహా మీ జీవితానికి దిశ చూపుతుంది. నిజమైన స్నేహితుడు ఎప్పుడూ కష్ట సమయంలో తోడుంటాడు అని మీరు అనుభవిస్తారు. బుధవారం అయితే కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు భవిష్యత్తులో మేలు చేస్తాయి. స్నేహితుల వర్గంలో మీరు గౌరవం పొందుతారు. కొన్నిసార్లు స్నేహితులు కుటుంబం కన్నా ఎక్కువగా మద్దతు ఇస్తారు. ధనస్సు రాశి వారికి ఈ రోజులు ఆ అనుభవాన్ని ఇస్తాయి. ఆధ్యాత్మికం. ఆధ్యాత్మికతలో ఈ 3 రోజులు ధనుస్సు రాశి వారికి అత్యంత శుభప్రదం. సోమవారం మీరు మనస్సులో ప్రశాంతత కోసం ప్రయత్నిస్తారు. కొంత సమయం ధ్యానం లేదా ప్రార్థనలో గడపడం వల్ల ఆందోళనలు తగ్గిపోతాయి. మంగళవారం విష్ణుమూర్తి ఆరాధన చేయడం ద్వారా ప్రత్యేకమైన శాంతి మరియు శక్తి మీకు లభిస్తుంది. మీరు చేసే ప్రార్థనలు వృధా కావు. ఆధ్యాత్మికంగా ఎదగాలనే కోరిక మరింత బలపడుతుంది. బుధవారం మీరు దేవాలయానికి వెళ్లే అవకాశం ఉంటుంది. అక్కడ కలిగే దైవిక అనుభూతి మీలో ఒక కొత్త ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. ఆధ్యాత్మికత అనేది కేవలం పూజలకే పరిమితం కాదు. అది మనస్సులో ప్రశాంతత, ఇతరుల పట్ల కరుణ మరియు జీవితం పట్ల విశ్వాసం. ధనస్సు రాశి వారికి ఈ రోజులు ఆ అనుభూతిని అందిస్తాయి.
ప్రయాణాలు.
ఈ 3 రోజులు ధనుస్సు రాశి వారికి ప్రయాణాలకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. సోమవారం మీరు ఇంటి దగ్గర్లో లేదా పనుల కోసం చిన్న ప్రయాణం చేయవలసి రావచ్చు. ఆ ప్రయాణం కొంత అలసట కలిగించినా ఫలితం మాత్రం మంచిదే. మంగళవారం ప్రయాణం మీకు కొత్త అవకాశాలను తీసుకువస్తుంది. వ్యాపారం చేసేవారు కస్టమర్లను కలవడానికి వెళ్ళవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి ఆఫీసు పనుల కోసం జరిపే ప్రయాణం వృత్తిపరంగా మంచి ఫలితాలు ఇస్తుంది. బుధవారం మీరు ఒక ప్రత్యేక ఆహ్వానం అందుకోవచ్చు. ఆ ప్రయాణం వల్ల కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కొన్ని సందర్భాల్లో ప్రయాణం అంటే కేవలం ప్రదేశాలు మారడం మాత్రమే కాదు, మనసుకు కూడా మార్పు రావడం. ఈ 3 రోజులు మీ జీవితంలో ఆ మార్పు అనుభవిస్తారు. సొంతిల్లు, ప్రాపర్టీ. ధనుస్సురాశి వారికి ఇల్లు లేదా ప్రాపర్టీ విషయంలో ఈ రోజులు ముఖ్యమైన సమయం. సోమవారం కొంత గందరగోళం ఉండవచ్చు. మీకు కావలసిన నిర్ణయం వెంటనే రాకపోవచ్చు, కానీ ఆందోళన అవసరం లేదు. మంగళవారం ఒక కొత్త అవకాశం వస్తుంది. మీరు ఆలోచించిన స్థలానికి సంబంధించిన మంచి సమాచారం లభిస్తుంది. రిజిస్ట్రేషన్ లేదా కొనుగోలు ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. బుధవారమైతే మీకు అనుకూలమైన శుభ సమయం లభిస్తుంది. కొత్త ఇంటి కోసం చేసిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ప్రాపర్టీ విషయంలో ఇంతకాలం ఎదురైన సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. ఒక మనిషి జీవితంలో సొంతిల్లు అనేది గొప్ప స్థిరత్వానికి సంకేతం. ఇప్పుడు ధనుస్సు రాశివారు ఆ స్థిరత్వాన్ని అనుభవించే అవకాశం ఉంది. పరపతి. ఈ రోజులు మీ పరపతి పెరిగే సమయం. సోమవారం కొంత ఒత్తిడి ఉన్నా మీరు చెప్పిన మాటలు చుట్టుపక్కల వారికి నచ్చుతాయి. మీరు చెప్పిన ఆలోచనలు ఇతరులకు దారి చూపుతాయి. మంగళవారం మీ పనుల వల్ల సహచరులు మరియు పెద్దలు మీను గౌరవిస్తారు. మీరు చేసిన కృషి అందరికీ స్పష్టంగా కనిపిస్తుంది. ఇది మీ ప్రతిష్టను మరింత పెంచుతుంది. బుధవారం అయితే సమాజంలో లేదా మీ వృత్తి రంగంలో మీకు మంచి పేరు వస్తుంది. ఒక చిన్న పనితోనే మీరు అందరి గుండెల్లో చోటు సంపాదిస్తారు. పరపతి అనేది డబ్బు కంటే గొప్పది. ధనుస్సు రాశివారు ఈ రోజుల్లో అదే అనుభవిస్తారు. శత్రువులు. ఈ రోజులు మీకు శత్రువుల పరంగా శుభప్రదంగా ఉన్నాయి. సోమవారం కొంతమంది మీపై వ్యతిరేకంగా మాట్లాడవచ్చు, కాని వారు మీపై ప్రభావం చూపలేరు. మీరు ప్రశాంతంగా ఉండి ముందుకు సాగితే వారంతా స్వయంగా తగ్గిపోతారు. మంగళవారం శత్రువులు మీపై ప్రయత్నం చేసినా మీ అదృష్టం మీను రక్షిస్తుంది. మీరు చేసిన పనులు విజయవంతం కావడం వల్ల వారు నిశ్శబ్దంగా మారిపోతారు. బుధవారం మీరు శత్రువులపై గెలిచి నిలబడతారు. కొన్నిసార్లు శత్రువులే మన ఎదుగుదలకు కారణమవుతారు. వారు చేసిన ప్రతిబంధకాలు మీకు పాఠాలు నేర్పుతాయి. ధనుస్సు రాశివారికి ఈ రోజులు అదే నిజం నిరూపిస్తాయి. మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే ఎవ్వరూ ఆపలేరు. వారసత్వం, బంధువులు.
ఈ 3 రోజులు బంధువుల పరంగా మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. సోమవారం ఒక చిన్న అపార్థం రావచ్చు. మీరు చెప్పిన మాటను వారు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ మీరు సహనంతో మాట్లాడితే సమస్య తొలగిపోతుంది. మంగళవారం బంధువుల నుండి సంతోషకరమైన వార్తలు అందవచ్చు. కొందరికి వారసత్వానికి సంబంధించిన విషయాల్లో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆస్తి విషయంలో మీకు అనుకూలమైన పరిష్కారం లభించవచ్చు. బుధవారం బంధువులతో కలిసే అవకాశం ఉంటుంది. ఆ కలయికలో మీరు గతాన్ని మరిచి కొత్త సంబంధాన్ని ప్రారంభిస్తారు. కుటుంబ బంధాలు బలపడతాయి. ఒక మనిషికి బంధువులు అనేది రక్త సంబంధం మాత్రమే కాదు, మనసు సంబంధం కూడా. ఈ రోజులు ధనుస్సు రాశి వారికి ఆ బంధం విలువను అర్థం చేసుకునేలా చేస్తాయి.
మానసిక స్థితి. ధనుస్సు రాశి వారికి ఈ 3 రోజులు మానసిక స్థితిపరంగా పెద్ద మార్పు తీసుకువస్తాయి. సోమవారం మీరు కొంత ఆందోళనలో ఉంటారు. గతంలో జరిగిన విషయాలు మళ్లీ మళ్లీ గుర్తుకు వచ్చి మిమ్మల్ని కలవరపెట్టవచ్చు. కానీ ఆలోచనలను నియంత్రించడం ప్రారంభిస్తే మీరు ప్రశాంతతను పొందుతారు. మంగళవారం నుండి మీ మనసు కొత్త దిశలో ఆలోచించడం మొదలవుతుంది. భయాలు తగ్గిపోతాయి. మీరు తీసుకునే నిర్ణయాల్లో ధైర్యం పెరుగుతుంది. మీకు తెలియకుండానే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. బుధవారం మీరు అంతర్గతంగా చాలా బలంగా అనిపిస్తారు. మానసిక బలం ఒక మనిషి జీవితాన్ని మార్చగల శక్తి. ఈ రోజుల్లో మీరు ఆ బలం పొందుతారు. గతంలో మీరు పడిన కష్టాలు మీలో సహనం పెంచాయి. ఇప్పుడు ఆ సహనం మీ జీవితానికి ఆయుధమవుతుంది. దేవుడి ఆశీస్సులు. ధనుస్సు రాశి వారికి ఈ రోజుల్లో దేవుని ఆశీస్సులు ప్రత్యేకంగా లభిస్తాయి. సోమవారం మీరు చేసే చిన్న పూజ లేదా ప్రార్థన కూడా మీకు ప్రశాంతత ఇస్తుంది. ఒక చిన్న దీపం వెలిగించినా అది మీ జీవితంలో వెలుగులు నింపుతుంది. మంగళవారం విష్ణుమూర్తి ఆరాధన చేయడం వల్ల మీకు అద్భుత ఫలితాలు వస్తాయి. మీరు కోరుకున్నది ఆలస్యంగా అయినా నెరవేరుతుందనే నమ్మకం కలుగుతుంది. మీ కష్టానికి దేవుని కరుణ తోడవుతుంది. బుధవారం దేవాలయ దర్శనం లేదా భక్తి సంబంధమైన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అక్కడ కలిగే అనుభూతి మీలోని అన్ని భయాలను తొలగిస్తుంది. ఒక మనిషి జీవితంలో దేవుని ఆశీస్సులు ఉంటే ఏదైనా సాధ్యమే. ఈ రోజులు అదే అనుభూతిని ధనుస్సురాశి వారికి అందిస్తాయి. అవకాశాలు. ఈ 3 రోజులు మీ జీవితంలో కొత్త అవకాశాలను తెస్తాయి. సోమవారం మీరు ఆలోచించిన పనిలో ఒక చిన్న సూచన లభిస్తుంది. అది మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. మంగళవారమైతే ఒక పెద్ద అవకాశం మీ ముందుకు వస్తుంది. అది వృత్తి, వ్యాపారం లేదా వ్యక్తిగత జీవితంలో కావచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ భవిష్యత్తు పూర్తిగా మారిపోతుంది. బుధవారం కూడా కొత్త పరిచయాలు లేదా కొత్త పనులు మొదలయ్యే అవకాశం ఉంది. ఒక మనిషి జీవితాన్ని మార్చేది ఒక్క అవకాశం మాత్రమే. ధనస్సు రాశి వారికి ఈ రోజులు ఆ అవకాశాన్ని అందించే సమయం. మీరు ధైర్యంగా ముందడుగు వేస్తే జీవితంలో కొత్త విజయాలను పొందుతారు.
భవిష్యత్తు ప్రణాళికలు. ధనుస్సు రాశి వారికి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి ఈ రోజులు అనుకూలం. సోమవారం మీరు మీ జీవితంపై లోతుగా ఆలోచిస్తారు. ఎక్కడ తప్పు జరిగిందో గుర్తిస్తారు. మంగళవారం మీరు ఒక కొత్త ప్రణాళిక రూపొందిస్తారు. అది ఉద్యోగం, వ్యాపారం లేదా చదువు ఏదైనా కావచ్చు. ఈ ప్రణాళికలో మీరు వాస్తవికతను జోడిస్తారు. ఇకపై కలలు కనే అంత మాత్రమే కాదు, ఆ కలల కోసం కష్టపడే ధైర్యం కూడా పెరుగుతుంది. బుధవారం మీరు మీ ప్రణాళికను కుటుంబ సభ్యులతో పంచుకుంటారు. వారు మీకు మద్దతు ఇస్తారు. ఒక మనిషి ప్రణాళిక బలంగా ఉంటే అతని భవిష్యత్తు కూడా బలంగా ఉంటుంది. ఈ రోజుల్లో మీరు వేసే అడుగులు మీ జీవితాన్ని స్థిరంగా మార్చేస్తాయి. జీవిత పాఠం. ఈ 3 రోజులు ధనుస్సురాశి వారికి ఒక గొప్ప జీవిత పాఠం నేర్పిస్తాయి. సోమవారం మీరు గ్రహించేది ఏమిటంటే కష్టాలు శాశ్వతం కావు. ఎంత పెద్ద సమస్య వచ్చినా అది కూడా ఒకరోజు ముగుస్తుంది. మంగళవారం మీరు అర్థం చేసుకునేది ఏమిటంటే ప్రతి సమస్య వెనుక ఒక పాఠం ఉంటుంది. ఆ పాఠాన్ని నేర్చుకున్నవారే ముందుకు సాగగలరు. మీరు పడిన కష్టాలు మీకు సహనం, ఓర్పు మరియు ధైర్యం నేర్పాయి. బుధవారం మీరు అనుభవించేది ఏమిటంటే జీవితం అనేది ఎత్తుపల్లాల సమాహారం. ఎప్పటికీ ఒకేలా ఉండదు. కాని మనసులో విశ్వాసం, ఆత్మవిశ్వాసం మరియు దేవునిపై నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమే. ఇదే ఈ రోజుల గొప్ప పాఠం.
భావోద్వేగపూర్వక సందేశం. ధనుస్సు రాశివారు, జీవితమంతా ఒకేలా ఉండదు. కష్టాలు శాశ్వతం కావు, ఆనందం కూడా ఎప్పటికీ ఆగిపోదు. మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య ఒక పాఠం మాత్రమే. ఈ 3 రోజులు మీకు ఒక కొత్త మార్గం, కొత్త ఆశ చూపిస్తున్నాయి. ఇది మీ జీవితాన్ని మార్చే సమయం. ఆ విశ్వాసం, ఆ ధైర్యం, ఆ నమ్మకం కలిగి ఉండండి. 100% ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్. ఈ మార్పు మీ భవిష్యత్తును వెలిగిస్తుంది. ఇవే ధనుస్సు రాశివారికి 2025 సెప్టెంబర్ 15 సోమవారం, 16 మంగళవారం, 17 బుధవారం Rasi Phalalu. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Astrologer Balaji అని గుర్తుంచుకోండి. కింద కామెంట్స్లో విష్ణుమూర్తి అని రాసి ఆశీస్సులు పొందండి. జీవితాన్ని మార్చే ఈ ప్రయాణంలో దేవుడి కరుణ ఎల్లప్పుడూ మీతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఓం నమో నారాయణాయ.